భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ లంకకు చేరగానే నేనే స్వయముగా రావణుని అన్ని దుర్గమ రహస్య స్థావరముల గురించి చెప్తాను మనము వాటిని తెలికగా ఛేదించవచ్చు కానీ ప్రస్తుతం మనకున్న ముఖ్యమైన సమస్య మనకు లంకకు మధ్య ఈ సువిశాలమైన సముద్రం ఉన్నది ఈ అపార జలరాశిని సేనా సమేతంగా ఎలా దాటగలం మీ అందరి వద్ద ఆకాశ మార్గమును ప్రయాణించే విద్య ఉన్నది కానీ మన సైన్యము ఈ సముద్రమును ఎలా దాటగలదు తమరేమైనా ఆ విద్యను నేర్పించగలరా లేక తమరు మరేదైనా రహస్యోపాయము తెలిపిన మనము సర్వసైన్యముతో ఆవలి తీరమునకు చేరుకోవచ్చు ప్రభు అవన్నీ అవి రాక్షస జాతికి సహజమైనవి కానీ మానవులకు వానర్లకు అవి సాధ్యము కానేరన్న ఆ శక్తి సాత్వికము కాదు అయిన దీని ఆంతర్యము మన సేన ఆవలి తీరము చేరుతూ అసాధ్యము అగ్రజ నాదొక యోచన చుట్టుపక్కల అరణ్యములున్నది మన సైన్యముచే వృక్షములను నరికించి వేల నావులు తయారు చేయవచ్చు వాటి సాయముతో మనం ఆవలి తీరానికి చేరుకునవచ్చు సోదరా లక్ష్మణ భద్రతాపరంగా నా సలహా వినండి నావల లంకా తీరమును సమీపించగానే రాక్షస యోధులు తమ వద్దనున్న యంత్రములతో నావలపై పెద్ద పెద్ద బండలను విసిరి వేస్తారు మన సైన్యమును ఆ తీరమును చేరనీయరు తమరు ప్రతి విషయమును ఖండిస్తున్నారు ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి ప్రభు దీనికి నాకు ఉపాయము తోచుతున్నది ఏమది తమరువు సముద్రుని దారినండి సముద్రుని దారి చూప చూపమనినా సముద్రుడు దారి చూపించునా అగ్రజ మహారాజు విభీషణుడు సరిగానే చెప్పారు మనం సముద్రుని దారి చూపించమని అడగాలి కానీ యాచించడం నేనెంత మాత్రం సమర్థించను తమరు ధనుర్బాణములను అందుకోండి తమరి ధనుష్టంకారమునకే అతని కర్ణములు దద్దరెళ్ళిపోతాయి లేదా ధనస్సుతో ఆగ్నేయాస్త్రమును సంధించండి అతడే స్వయంగా చేతులు జోడించి తమ సమక్షమునకు వస్తాడు ఈ కార్యము వల్ల మహానర్థము జరుగును లక్ష్మణ ఎదుటి వారికి అవకాశం ఇవ్వకుండా వారిపై శస్త్రములు సంధించుట అహంకార జనిత అత్యాచారములు సూచించును నిజమైన శక్తివంతులు తమ వినమ్రతను ఎన్నడూ విడనాడరాదు ముందుగా నీవు మహారాజు విభీషణుని ఒక్క అడుగు ఇతడు ఏ నమ్మకముతో సముద్రుని ప్రార్థించమని సలహా ఇచ్చినాడో ప్రభు సముద్రుడు తమ కులములో పెద్దవాడు ఒక విధముగా తమ పూర్వజుడు కులగురువు కూడా తమ వంశమునకు చెందిన ఆ మహారాజు సగరుడే ఈ విశాల సాగరాన్ని తవ్వించాడు అందులకు వారికి సముద్రుడు రుణపడి ఉన్నాడు వారి కృప ఈ భూమిపై ఇంతటి విస్తృత స్థానాన్ని పొందాడు కనుక నాకు పూర్తి నమ్మకం ఉన్నది ఈ సముద్రుడు తమకు తప్పక సహాయం చేస్తాడని తమ సైన్యము ఆవిలి తీరుములకు చేరే ఉపాయం సూచిస్తాడని మిత్రమా తమ వచనములు మాకెంతో ప్రియమును కలిగించినవి లక్ష్మణ నా కొరకు ఇతర ఒక దర్భాసనమును ఏర్పాటు చెయ్యి సముద్రుడు ప్రసన్నుడై నా ప్రార్థనను స్వీకరించు వరకు నేను ఇచటనే ఆసీనుడనై వాని ప్రార్థిస్తాను భిక్షుకుని వలె చరించి చెరించి ప్రతి ఒక్కరిని యాచించడము అలవాటైపోయినది వారి అవస్థకు జాలి కలుగుచున్నది సముద్రుని ఎదురుగా ఆసీనుడై రోదించి తమ వ్యధను వినిపించి నా భార్య అపహరించబడినదని చెప్పిన ఆ సముద్రుడు దయతో ద్రవించిపోయి తన కెరటాలపై వారికి దారి ఏర్పరుచునా పిన తండ్రి విభీషణుడు వంటి పిరికి పంద ఎవరి దగ్గర ఉంటాడో వారు ఇలాగే మూర్ఖంగా వ్యవహరిస్తారు అన్నపానీయములు లేకుండా రెండు మూడు దినములు గడవనివ్వండి అప్పుడు అదే వానర సైన్యం వారి మృత శరీరాలతో శవయాత్ర సాగిస్తుంది వలదు అటువంటి అశుభవచనాలు పలుకవలదు నేను చెప్పడం లేదు పుత్రి కేవలం నీకు రాజభవనంలోని సమాచారాన్ని మాత్రమే తెలియజేస్తున్నాను ఇలాంటి మాటలు రాజభవనంలో వినిపించాయంటే అది సత్యమే అయి ఉంటుంది అంటే నా స్వామి నిరాశతో సముద్ర తీరమున ఉన్నారా సముద్రుడు వారి మాటలను ఎందుకు వింటాడు రావణుని వలె లోకంలోని ఇతరులు కూడా వారిని అపహాస్యం చేయకూడదు మాత లేదు పుత్రి అలా నిరాశాభావంతో ఎందుకు ఆలోచిస్తావు వారు ఎటువంటి కార్యము చేసినాను ఆ కార్యములన్నీ లోకమునకు ఆదర్శముగా నిలుచుటకై చేయిచున్నారు నీవు వారి శక్తిపై నమ్మకముంచుపుత్రి వారు అన్నపానీయాలు విసర్జించి తపస్సు చేయిచున్నారు మాత ఎంతవరకు వారి వ్రతం సాగుతుందో అంతవరకు నేను అన్నపానీయాలు స్వీకరించను అమ్మా సీత అవును మాత వారు నా పతియే కాదు నా పాలిటి దైవం కూడా వారు ఆకలితో ఉండగా నేను భుజించుటయా అది ఉచితం కాదు ఉచితం కాదు ఉచితం కాదు

నా రాముడు ఏదో కష్టంలో ఉన్నాడు తానేదో సాగరములో మునిగిపోతున్నట్లున్నాడు తమరు ఏమంటున్నారు మాత అది అసంభవం లేదు నేను నిన్నటి రాత్రి స్వప్నములో రాముడు సాగర మధ్య మనకు వెళ్లి కూర్చున్నట్టుగా చూడడం జరిగింది వెంట సీత కనిపించలేదు తను ఒంటరిగా ఉన్నాడు ఆకలితో ఉన్నాడు తెప్పికతో ఉన్నాడు అతడు అతడు నెమ్మది నెమ్మదిగా సముద్రంలో మునిగిపోతున్నాడు భరత తక్షణమే నీవు నీ అగ్రజని జాడ తెలుసుకో తను ఏదో ఆపదలో చిక్కుకున్నాడు వానికి సహాయం చేసే బాధ్యత నీపై ఉన్నది ధైర్యంగా ఉండండి మాత ధైర్యంగా ఉండండి అగ్రజునికి ఎలాంటి ఆపదా కలగదు వారు మరలివచ్చు సమయం ఆసన్నమైనది కనుక వారి ఆలోచనలతో తమ మనసు కలత చెందినట్లున్నది నిజానికి వారి శక్తి ముందు ఈ లోకములోనే కాదు త్రిలోకములలోనూ ఎవ్వరూ నిలువజాలరు చూడు మాతా వారి పాదుకలపై ఉంచిన పువ్వులు ఏ ఒక్కటి వాడిపోలేదు అన్నీ ఇప్పుడే త్రుంచిపెట్టినట్లున్నవి శాస్త్రానుసారం ఇదంతయూ శుభ సూచకమే లేదు శాస్త్రములు రాసే వారి శకునములన్నీ తప్పు కావచ్చు కానీ మాతృ హృదయ సూచన ఎన్నటికీ తప్పు కానేరదు నేను స్పష్టముగా చూశాను నా రాముడు ఏదో సముద్ర మధ్యమను చిక్కుకున్నాడు భర్త భరత చెప్పు ఇక్కడి నుండి సముద్రం ఎంత దూరంలో ఉన్నది నన్ను అక్కడికి తీసుకెళ్ళు నన్ను అక్కడికి తీసుకెళ్ళు మాత సముద్రం నేను చూడలేదు చాలా దూరం విన్నాను చాలా దూరమా చాలా దూరమా ఇక్కడ నుండి చాలా దూరమా పుత్రుడి ఏదో కష్టంలో ఉండగా మాతనైనా నేను అయోధ్య రాజమందిరంలో సుఖభోగాలు అనుభవిస్తున్నాను రామా రామా నాకే గనుక రెక్కలుంటే ఈ పాటికి నీ చెంత బాలు దాన్ని కానీ ఏమి చెయ్యను ఎక్కడ ఉన్నా ఏ నా ఆశీసులు ఉంటాయి భగవంతుడి పుండరీకాక్షని దయ వలన నీకు చెయ్యమొగ్గుగాక I <laughs>